అస్మద్గురుభ్యో నమః. పర్ణశాలకి స్వాగతం. కొన్ని చెప్తుంటే మనస్సులో నన్ను కొంతమంది శ్రోతలు ప్రేక్షకులు తిట్టుకుంటున్నారేమో, సెన్స్ పోగొట్టిన సైన్స్ అనుకుంటూ. కాదు, కొన్ని విచిత్రమైన ఘట్టాలు పురాణాల్లో చెప్పినవి ప్రత్యక్షంగా ఈ 4-5 శతాబ్దాల్లో జరిగినవి కొన్ని చెప్పుకుంటున్నాం. వాటికి సైంటిఫిక్ అనాలిసిస్ కానీ రీజనింగ్ కానీ మనం చెప్పుకోలేకుండా ఉన్నాం. అలాంటిది ఓ ఉదాహరణ ఏమిటంటే, కుంభకర్ణుడు 6 నెలల పాటు నిద్రపోయేవాట. మళ్ళీ లేచేవాడు, భోజనం కాగానే నిద్రపోతుండేవాడు. మనం నమ్మం దీన్ని. అలాగే Muchukundudu అనే చక్రవర్తి సుమారు 30,000 సంవత్సరాలు నిద్రపోయాట ఓ కొండ గుహలోపల లేవకుండాను. ఇది భాగవతంలో కథ. ఊరికే సరదాగా 30,000 అన్నాను, ఇంకా ఎక్కువే. ఇది మీరు నమ్మరు, సైన్స్ నమ్మరు. కానీ ఒక్కసారి డెన్మార్క్ ప్రాంతంలో ఒక కొండ గుహ ఉంది. ఆ కొండ గుహలో ఆ ఉన్న ఒక స్కెలిటన్ 57 అడుగుల మానవ ఆకారం అది. ఇది నరావతారం. అలాగే ఇంకో గ్రంథాల్లో రామ్మోహన్ రావు గారు రాశారు, ఆ ఫోటో కూడా ఉంది అక్కడ. అలాంటి వాళ్ళు ఉందంటే మరి అవి చూసి నమ్ముతారు కదా మీరు. ఇప్పుడు నేను చెప్పబోయేది ఏమిటంటే, రిప్ వ్యాన్ వింకిల్ అని ఒక నవల ఒకటి ఉంది మీ దగ్గర, చదివి ఉంటారు. దాంట్లో వాడు ఎక్కడికో వెళ్ళి ఏదో తాగేసి 49 సంవత్సరాలు నిద్రపోయాట కొండగోలో. వాడు బయటికి వచ్చేసరికి వాళ్ళు ఊరంతా మారిపోయింది, ఊళ్ళో ఎవరు గుర్తుపట్టట్లేదు. చివరికి రిప్ వ్యాన్ వింకిల్ మనవరాలు ఉంది, కూతురు, ఆ అమ్మాయి గుర్తుపట్టిందిట. ఇది నవల్లో చదివితే ఇంగ్లీష్ నవల కనుక నెత్తి మీద పెట్టుకుంటాం, నాన్ డీటెయిల్లో చదువుతాం, వ్యాసాలు రాస్తాం. మరి కుంభకర్ణుడి కదా అబద్ధం అంటారా? అలాగే Muchukundudu కదా అబద్ధం అంటారా? ఏం చెప్తారండి మీరు? ఆలోచించండి. అంటే ఇలాంటివి సైన్స్కి అందని వాటికి కూడా మనకి పురాణాల్లో ఆధారం ఉన్నాయని చెప్పడం కోసం ఇది ఉదాహరణ మాత్రమే, ఇది గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇలాంటిదే ఇంకోటి ఉంది, వాలఖిల్యులు అని చెప్పి వాడు జస్ట్ 5-6 అంగుళాలు పొడుగుంటారట వాళ్ళు, ఇంత చేసి అంత కూడా ఉండరు, చూపుడు వేలంత పొడుగుంటారు వాళ్ళు. వాళ్ళు గడ్డి పరకలు మొయ్యలేక అవస్థ పడుతూ ఉంటే ఇంద్రుడు చూసి నవ్వేట పాపం వాళ్ళని. ఇది మనకి పురాణ గాథల్లో ఉంది. అలాంటి మనుషులు ఉంటారా అండి? ఎలాగండి నమ్మగలమా? ఓహో, ఇంగ్లీష్ నవలు మాత్రం చదువుతారే మీరు. జోనాథన్ స్విఫ్ట్ అన్న ఆయన గలివర్స్ ట్రావెల్స్, గలివరిన్ సో ఇంట్సో అని చెప్పి నవల రాశాడు. అక్కడ గలివర్ లిల్లీపుట్ అని ఉంది కదా, లిల్లీపుట్స్ ఎంత సైజు ఉన్నారండి ఆ నవల్లోనూ. మరి ఆయనకి ఈ ఐడియా ఎక్కడి నుంచి వచ్చిందండి? ఆలోచించండి. దీనికి రెఫరెన్స్ బైబిల్లో కూడా ఉందని మహాప్రభో గమనించండి. అంటే మనం ఏ సైన్స్నైతే గొప్ప అని చెప్పి, ఏ వేదాన్ని అయితే అబద్ధము, ఏ పురాణాలు అయితే చెత్త అంటున్నారో మీరు, వీటికి సంబంధించిన ఘట్టములే అక్కడ కనిపిస్తున్నాయి. ఆలోచించండి ఒక్కసారి. అంతే తప్ప నిష్కారణంగా దూషించవద్దు, ద్వేషించవద్దు. అలాంటిది. అలాగే కర్ణుడు నీళ్లల్లో కొట్టుకుపోతుండగా ఆ మనిషి ఎవరో రక్షించిందంటే మాకు నమ్మరు. ఇది కూడా 1979లో ఒక అమ్మాయి జపాన్ ట్రైన్లో వెడుతూ, ఆమె గర్భవతి, అలాంటి స్థితి లోపల ఆ నొప్పులు వచ్చి ఆ పక్కన ఇంకెవరు లేరు సాయం చేయడానికి. ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుందామని చెప్పి ఒక కాలు ఎత్తి దూకే లోపల ఈ పిండము పడింది, బయట బిడ్డగా పడింది. ఆమె కింద పడిపోయి పోయింది. బిడ్డ మాత్రం ట్రైన్లో ఉండిపోయాడు. పెరిగాడు, పెద్దవాడయ్యాడు. ఆయన పేరుతో సైంటిస్ట్ పేరు నాకు గుర్తులేదు. ఇది కూడా 1973 ప్రాంతాల్లో జరిగిన సంఘటన, న్యూస్ పేపర్లో వచ్చింది ఇది. మరి ఇలాంటివి పురాణాల్లో కథలన్నీ కూడా మనం చెత్త అంటాం, మరోటంటాం. అంటే ఏం జరిగింది అంటే ఇలాంటివన్నీ కూడా మనకు వినిపించాయి. అందుకనే మనం ఇలాంటివి విన్నప్పుడు అనిపిస్తుంటుంది, ఏమిటయ్యా ఇవన్నీ ఎందుకు వచ్చాయి అంటే, ఇలాంటి వాటన్నిటికీ సమాధానాలు సహేతుకంగా చెప్పడానికి మన దగ్గర ఉన్న శాస్త్రాలు వేదములు. వేదములే కాదు, గౌరీర్మిమాయ సలిలాని తక్షతి ఏకపది ద్విపది చతుష్పది అష్టాపది నవపది బభూవుషి సహస్రాక్షర పరమే వ్యోమన్. ఇది వేదంలో ఒక వాక్యము. దీనికి ముందోసారి చెప్పుకున్నాం, చాలా రకాల అర్థాలు ఉన్నాయి. కానీ మనం ఇక్కడ పర్ణశాలకి సాహిత్యము, సాంప్రదాయము, సైన్సు వీటికి సంబంధించి సరిపోయేలాంటి ఆ విశేషాలు మనం మాట్లాడుకుందాం. సరే, వేదం చెప్తుంది, బ్రహ్మగారు నారదుణ్ణి సనకసనదాల్ని చూసి ఓం అన్నట్ట. అనేసరికి వాళ్ళకంతా అర్థమైపోయింది, ఓంకారంలోనే అన్ని శాస్త్రాలు వచ్చేసాయి. వెంటనే నారదుడు అడిగాడు, అయ్యా ఇది మాకు అర్థమవుతుంది మీ పిల్లలం కనుక, పైలోకంలో వాళ్ళకి అర్థం కావాలి, కింది వాళ్ళకి అర్థం కావాలి అంటే గౌరీమి మాయ సలిలాని తక్షతి ఏకపది, ఓంకారం ఒకటే పదము, దాంట్లోంచి ద్విపది భూహు భువ అని రెండు పదాలు వచ్చాయి. భూ అంటే కింద వాళ్ళకి, భువ అంటే పై వాళ్ళకి. బాగుందండి, సంతోషం. కానీ దాంట్లోంచి మళ్ళీ కావాల్సి వచ్చిందా ద్విపది చతుష్పది, ఆ పదంలోంచే ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదం వచ్చాడు. ఇంతకుముందు ఒకసారి చెప్పా, మళ్ళీ జ్ఞాపకం కోసం చెప్తున్నా ఇది. దాంట్లోంచి అది కాస్త అష్టాపది, అది ఎన్ని భాగాలైందిట, నవపది 9 భాగాలు. అక్కడి నుంచి దాంట్లో ఎన్ని రకాల భాగాలు వచ్చాయో అలాంటి శబ్దమునకి నమస్కారము అంటుంది వేదం. విశేషాలు మళ్ళీ జ్ఞాపకం చేసుకుందాం. స్వస్తి.